అక్కన్నపేట మండల కేంద్రంలో అధ్యక్షులు జంగపల్లి ఐలయ్య గారి ఆధ్వర్యంలో డాక్టర్ మన్మోహన్ సింగ్ మృతికి చింతిస్తూ సంతాప కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సందర్భంగా జంగపల్లి ఐలయ్య మాట్లాడుతూ భారతదేశ ప్రధానిగా పనిచేసిన డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు గొప్ప మేధావిగా, ఆర్థికవేత్తగా గుర్తింపు పొందారని, అదేవిధంగా మన్మోహన్ సింగ్ గొప్ప రాజనీతిజ్ఞుడు, భారత ఆర్థిక వ్యవస్థలు నిలదొక్కుకోవడానికి ఆయన ఎన్నో సంస్కరణలు చేశారని, దేశ ప్రధానిగా ఆయన ఎన్నో సేవలు చేశారని, ఉపాధి హామీ, సమాచార హక్కు చట్టం తదితర చట్టాలు తెచ్చారని కొనియాడారు. దానితో ముఖ్యంగా చెప్పాలంటే ఆయన ప్రధానిగా ఉండి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో మన్మోహన్ సింగ్ పాత్ర మరవలేనిది అని, వారి ఆత్మకు శాంతి చేకూరాలని అక్కన్నపేట మండల పక్షాన కోరుకున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అక్కన్నపేట మాజీ sarpanch Mutyala Sanjeevareddy, Katkur single window vice chairman Mukundareddy, పట్టణ అధ్యక్షులు Chintala Mallareddy, single window director Bandi Kumar, market committee సభ్యులు బైకని శ్రీనివాస్, పత్తిపాక త్రిమూర్తి, కరంటోతు రవి, మహిళా నాయకురాలు తాళ్లపల్లి సుజాత, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు పండ్రాల దామోదర్, చొక్కం గణేష్, బంధారం శ్రీనివాస్, గంపల శ్రీనివాస్, గూడాటిపల్లి మాజీ సర్పంచ్ బద్దం రాజిరెడ్డి, ఏలేటి స్వామిరెడ్డి, కాసబైన ఎల్లయ్య, గ్రామశాఖ అధ్యక్షులు బందారం రాజయ్య, కాసబైన రవి, వల్లపు పరశురాములు, వివిధ శాఖల అధ్యక్షులు మల్లంపల్లి మాజీ ఎంపీటీసీ వేముల శ్రీనివాస్, పీరెల్ల లింగమూర్తి, బండి శ్రీను, బైరగుని శ్రీనివాస్, చౌదరి శ్రీనివాస్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ భారతదేశానికి తీరని లోటు. ఇవాళ మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఇవాళ మన దేశానికి చేసినటువంటి సంస్కరణలు ఎన్నో కార్యక్రమాలు చేపట్టి ఇవాళ ఒక వన్య తెచ్చినటువంటి వ్యక్తి మన ప్రధానమంత్రి. మరి అనారోగ్య కారణంతో నిన్న అమరులైనటువంటి అమరులైనారు. మరి వారు మన భారతదేశానికి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మన పివి నరసింహారావు ప్రధానమంత్రి ఉన్నటువంటి సమయంలో మన యొక్క ఆర్థిక మంత్రిగా ఎన్నో సంస్కరణలు ఆర్థిక మంత్రిగా పనిచేసి మన భారతదేశానికి వన్య తెచ్చినటువంటి మహా వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. మరి అదే మళ్ళా రెండు వేల నాలుగులో ప్రధానమంత్రి అయ్యి మనకున్నటువంటి ఉపాధి హామీ కార్యక్రమం కానీ, ఇవాళ ఉన్నటువంటి విద్యా హక్కు చట్టం కానీ ఎన్నో సంస్కరణల పథకాలు తీసుకొచ్చి ఇలా భారతదేశానికి ఇవాళ ఇవాళ కాంగ్రెస్ పార్టీకి వన్నె తెచ్చినటువంటి ఒక మహా వ్యక్తి ఇవాళ ప్రధాని అయినటువంటి మన్మోహన్ సింగ్ గారికి ఈరోజు అక్కన్నపేట మండల పక్షాన అందరి కార్యకర్తల పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన ఇలా వారికి నివాళులు అర్పించుకుంటూ.